Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ కనెక్షన్ గురించి తన ఇంటెన్షన్స్ ఏంటి అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఏమైనా తీసుకోబోతున్నారా అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings అని గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓన్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective. What are the current energies of my collective partners towards me? Wow, the Hierophant and Five of Swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారండి. అండ్ ఈ పర్సన్ చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకుంటున్నారు. అండ్ ఆల్సో కొంతమంది లైఫ్ లో ఈ పర్సన్ లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం ఆలోచిస్తున్నారు. అంటే కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడం కోసం ఆలోచిస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ ఇంకా డెసిషన్ తీసుకోలేదు, బట్ స్టిల్ ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ చేస్తే బాగుందా అని ఆలోచిస్తున్నారు. అండ్ ఆల్సో ఒక గైడెన్స్ తీసుకుంటున్నారు మీ person. He or she is seeking some guidance from some other person అలా అనమాట. Let's clarify. Queen of Swords, Four of Pentacles, Six of Pentacles and the Ace of Wands. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు, ఈ పర్సన్ ని లాంగ్ టర్మ్ సక్సెస్ అడుగుతున్నారు, బట్ అది మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు, ఇంకా జగులవుతున్నారు, ఇంకా రెండు విషయాల్లో ఈ పర్సన్ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీరు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోతే ఈ పర్సన్ తో న్యూ బిగినింగ్ చేయరు, ఈ పర్సన్ తో కనెక్షన్ ముందుకు తీసుకెళ్లరు అని పర్సన్ కి తెలుసు. Because ఈ పర్సన్ ఇంకా జగ్లింగ్ ఎనర్జీస్ తో మీతో వస్తే మీరు ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయరు అని ఈ పర్సన్ కి తెలుసు. మీరు ఎలాగైనా ఈ పర్సన్ ని కట్ చేసేస్తారు తన లైఫ్ లో నుంచి అని ఈ పర్సన్ కి తెలుసు. అందుకని ఈ పర్సన్ జగులవుతున్నారు. అంటే తను ఎలాంటి కమిట్మెంట్ లేకుండా మీ దగ్గరకు వస్తే మీరు తనని కట్ చేసేస్తారు, మీరు తనని రివర్స్ క్వశ్చన్ వేస్తారు అని పర్సన్ కి తెలుసు. అందుకని తను ఒక ప్రాపర్ డెసిషన్ తో ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే విధంగా ఆలోచిస్తున్నారు. ఇది ఆలోచనలు మాత్రమే, ఇది తన ఫీలింగ్స్ మాత్రమే. Because తనకి ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీతో న్యూ స్టార్ట్ చేయాలని ఉంది, ఒక మెసేజ్ ఒక కాల్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేయాలని ఉంది ఈ పర్సన్ కి. బట్ ఇక్కడ ఈ పర్సన్ కి తెలుసు మీరు commitment, marriage, long term success కావాలి అనుకుంటున్నారు అని. అంటే మీకు ఈ రిలేషన్షిప్ టైం పాస్ కాదు, షార్ట్ టర్మ్ కాదు, మీకు లైఫ్ లాంగ్ ఈ పర్సన్ ని మీరు ఇలాగే ఉండాలి అని ఒక కండిషన్ మీరు పెట్టున్నారు. ఆ కండిషన్ కి ఈ పర్సన్ డెసిషన్ తీసుకోలేక ఇంకా స్టిల్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఈ పర్సన్ కి తెలుసు మీరు అడిగింది ఇవ్వకపోతే ఈ పర్సన్ వచ్చినప్పుడు మీరు యాక్సెప్ట్ చేయరని ఈ పర్సన్ కి తెలుసు. సో అందుకే ఇంకా ఈ పర్సన్ జగల్ అవుతున్నారు. బట్ స్టిల్ ఆ లాంగ్ టర్మ్ సక్సెస్ ఏదైతే ఉందో దాని గురించి అయితే ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. Let's clarify the intentions. Universe, please give the intentions of this person. Knight of Swords, okay, Temperance. Okay, so ఈ పర్సన్ యాక్చువల్లీ మీకు చాలా చాలా బ్యాలెన్స్ తీసుకురావాలి కనెక్షన్ లో అనుకుంటున్నారు. వెరీ ఫాస్ట్ ఎనర్జీస్ తో మళ్ళీ మీ లైఫ్ లోకి రావాలి, మళ్ళీ ఇంతకు ముందు లాగా మొత్తం సరిదిద్దేసేయాలి, ఇంతకు ముందు ఎలా ఉన్నారో ఇప్పుడు మళ్ళీ అలాగే ఉండాలి అనే ఒక ఆలోచన కనిపిస్తుంది. సమ్ కమ్యూనికేషన్, అంటే మీ పర్సన్ మీ లైఫ్ లోకి ఎంత ఈజీగా లైఫ్ లో నుంచి వెళ్ళిపోయారో మళ్ళీ అంతే ఈజీగా అంతే ఫాస్ట్ గా మీ లైఫ్ లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు, ఈ పర్సన్ చాలా చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు. అంటే ఈ పర్సన్ కి అర్థమైంది మీరే తన లైఫ్ లో కంప్లీట్ మిస్ అని చెప్పి. అందుకని ఈ పర్సన్ ఇప్పుడు మీరు వన్స్ ఒకసారి దూరం అయ్యాక ఈ పర్సన్ కి యాక్చువల్ పెయిన్ అంటే ఏంటో అర్థమైంది అనమాట. సో ఇప్పుడు ఆ పర్సన్ హార్ట్ బ్రోక్ లో ఉన్నారు. థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయి మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో ఇప్పుడు థర్డ్ పార్టీ నుంచి తనకు అదే పెయిన్ వస్తుంది. సో అందుకని మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ ఒక ప్యాషనేటెడ్ వేలో ఈ కనెక్షన్ ని కంప్లీట్ చేద్దాం, మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము, మళ్ళీ సక్సెస్ తీసుకొద్దాం, మళ్ళీ స్టెబిలిటీ తీసుకొద్దాం అని అనుకుంటున్నారు. సో తన ఇంటెన్షన్స్ are మీకు పెయిన్ ఇచ్చేసి వెళ్ళారు. సో అదే పెయిన్ ఇప్పుడు తను తీసుకుంటున్నారు. Because third పార్టీని ఎవరినైతే చూస్ చేసుకొని వెళ్ళారో వాళ్ళకి మిగిలింది కూడా అదే పెయిన్. సో మీకంటే బెటర్ థర్డ్ పార్టీ అనుకుని థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు, బట్ వాళ్ళకి ఫైనల్ గా వచ్చింది అదే పెయిన్. సో అందుకని ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్ లోకి తిరిగి రావాలి, మళ్ళీ ప్యాషనేటెడ్ గా లైఫ్ ముందుకు తీసుకెళ్ళాలి, కంటిన్యూ చేయాలి, స్టెబిలిటీ తీసుకురావాలి, గ్రోత్ తీసుకురావాలి అనుకుంటున్నారు. ఎందుకు? Because మీరు మీ సెల్ఫ్ లవ్ లో ఉన్నారు. మీరు ఆల్రెడీ ఈ పర్సన్ ని let go చేసేసి మీరు మీ లైఫ్ గురించి, మీ కెరీర్ గురించి మీరు ఫోకస్ చేస్తున్నారు. అది ఈ పర్సన్ ని డిస్టర్బ్ చేస్తుంది, అది ఈ పర్సన్ కి పెయిన్ ఇస్తుంది. అందుకనే ఈ పర్సన్ మళ్ళీ తిరిగి రావాలి అనుకుంటున్నారు. సో తన ఇంటెన్షన్స్ are మళ్ళీ వచ్చి రీస్టార్ట్ చేయాలి మీతో, మళ్ళీ సక్సెస్ఫుల్ గా ఇంతకు ముందు ఎలా ఉన్నామో అంత హ్యాపీగా సక్సెస్ఫుల్ గా ఉండాలి అని అనుకుంటున్నారు. So that is what it means. So let's see the next actions of this person. You must please clarify what will be the next actions of this person.
Five of Pentacles and the High Priestess. No actions from this person అండి. ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఎనర్జీస్ లో అయితే లేరు. తనకి చాలా రియలైజేషన్స్ వచ్చాయి, మీరే తనకి లైఫ్ పార్ట్నర్ are ఒక మంచి పార్ట్నర్ అని రియలైజేషన్స్ వచ్చాయి, మీ దగ్గరికి రావాలని ఉంది. బట్ స్టిల్ ఇంకా ఇంకా ఈ పర్సన్ హైడ్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. తను వచ్చి మీకు చెప్తే ఎలా టర్న్ అవుతాయో, మీరేమంటారో అన్న భయాలు. అంటే ఈ పర్సన్ కి తెలుసు ఏం చేయాలో, బట్ ఈ పర్సన్ చేయట్లేదు. ఇంకా ఇంకా సీక్రెటివ్ గా ఉండడం, ఇంకా భయపడుతూ ఉండడం. అండ్ ఇంట్యూషన్ తనకి చెప్తుంది మీతో వెళ్ళి కాంటాక్ట్ చేయమని, బట్ స్టిల్ ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు. తనకి తెలుసు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే అన్ని ఇంతకు ముందులాగా మారిపోతాయని తెలుసు, బట్ స్టిల్ చేయట్లేదు. స్టిల్ ఇంకా అదే ఎనర్జీస్ లో ఈ పర్సన్ ఉంటున్నారు. See, Five of Wands, Queen of Wands, Page of Pentacles and the Two of Swords. Still ఇంకా ఈ పర్సన్ చాలా కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ లో క్రాస్ రోడ్ లో ఉన్నారండి. ఈ పర్సన్ కి యాక్షన్ తీసుకోవడం కన్నా కూడా ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ చాలా ఆగిపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ యాక్షన్ తీసుకుని మళ్ళీ వస్తే ఈ థర్డ్ పార్టీ వల్ల మళ్ళీ గొడవలు అయిపోతాయి, మళ్ళీ కన్ఫ్యూజన్ వస్తుంది, మళ్ళీ క్రాస్ రోడ్ లో ఉంటాము. బట్ ఇక్కడ మీరు చూస్తే మీరు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఒకవేళ యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వస్తే మీరు తిరిగి క్వశ్చన్ చేస్తారేమో, మీరు ఇప్పుడు తనని యాక్సెప్ట్ చేయరేమో అన్న భయంతోనే ఈ పర్సన్ ఆగిపోతున్నారు. బట్ స్టిల్ ఇంకా ఈ పర్సన్ నుంచి ఏదో ఒక చిన్న మెసేజ్ ఆర్ ఎల్స్ చిన్న కాల్ ఆర్ చిన్న మిస్డ్ కాల్ ఆర్ ఎల్స్ ఎవరి ద్వారానో తను మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారు అని మీకు తెలిసేలా చేయడం లాంటివి ఏదో చేస్తారండి. Because ఇక్కడ కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్ ఉన్నాయి, డెసిషన్ ఇంకా తీసుకోలేదు, ఇంకా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ మీద ఉంది. సో అందుకని పర్సన్ కాంటాక్ట్ చేయాలా వద్దా అన్న డెసిషన్ ఇంకా రాలేదు. బట్ స్టిల్ ఒక చిన్న ట్రై చేద్దాం, ఇంకొకసారి ట్రై చేసి చూద్దాం అనే ఆలోచనలో అయితే కనిపిస్తున్నారు. మాక్సిమం ఒక 20% ఈ పర్సన్ నుంచి ఏదైనా ఒక సిగ్నల్ హింట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, but that is not 100%. చాలా తక్కువ మందికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, because ఈ పర్సన్ ఇంకా కన్ఫ్యూజన్ ఎనర్జీలోనే ఉన్నారు, యాక్షన్ తీసుకోవాలని ప్రాపర్ గా డిసైడ్ అవ్వలేదు. Okay, so that is what it means. Universe, please give your message for my collective for this connection or situation. Abundance, choose a new direction, get more information and yes. So ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో ఒక గ్రోత్ అయితే వస్తుందండి. సో కాకపోతే మీరు చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉండాలి. మీ పర్సన్ వచ్చినప్పుడు కానీ మీ కనెక్షన్ మళ్ళీ మీరు రీబిల్డ్ చేసినప్పుడు చాలా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ లైఫ్ ని రీస్టార్ట్ చేయాలి. ఇంతకు ముందులాగా వెళ్తే మళ్ళీ మీరు అదే రిజల్ట్స్ చూస్తారు. సో కొంచెం న్యూ డైరెక్షన్ లో ఒక న్యూ వేలో ఈ కనెక్షన్ ని రీబిల్డ్ చేయాల్సి వస్తుంది. బట్ కొంచెం వెయిట్ అయితే చేయాలి మీరు, ఎందుకంటే ఈ పర్సన్ ఇంకా యాక్షన్ మోడ్ లోకి రాలేదు. ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది, it's a very big yes from universe. But You have to wait for some time. ఆ గ్రోత్ రావాలన్నా, ఆ పాజిటివ్ రిజల్ట్స్ రావాలన్నా మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి. So that is what is. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెసొనేట్ అయిందని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings and paid readings అది గుర్తు పెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.